అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సాక్ష్యం అంటే ఏంటి, ఇప్పుడున్న సాక్ష్యాల పరిస్థితి ఏంటి అనేది ఒకసారి ఆలోచిద్దాం. ప్రజెంట్ ఇప్పుడున్న సాక్ష్యాలు ఎలా ఉన్నాయంటే, అయితే వారికి వారు కనపరుచుకుంటూ ఉన్నారు, లేదా అయ్యగారుని కనపరుస్తున్నారు, అంటే పాస్టర్ని సంఘ కాపర్ని కనపరుస్తున్నారు. వాళ్ళకు వాళ్ళు కనపరుచుకోవడం ఏంటంటే, నాకు చేశారు దేవుడు, నాకు తప్ప నాకు తప్ప ఎవరికి చేశారులే చేస్తారులే అని గొప్పగా ఉండడం కోసం, జనాల్లో గొప్ప కోసం చెప్పుకుంటూ ఉన్నారు. ఉదాహరణ సాక్ష్యాలు ఎలా ఉన్నాయంటే, మీరందరూ చూస్తున్న విషయమే, ట్రోలుకు గురవుతున్నటువంటి సాక్ష్యాలు ఇవి. అదేంటంటే, ఒక ఆవిడ వస్తుంది, ఆవిడ అంటూ ఉంది, నాకు సడన్గా నెట్ అయిపోయింది, మోకాళ్ళుని ప్రార్థన చేశాను దేవుడికి, తెల్లవారుజాము నాలుగు ఐదింటికల్లా నాకు అన్లిమిటెడ్ నెట్ దేవుడు పంపించారని. ఇంకొక ఆవిడ అంటూ ఉంది, శనివారం సాయంత్రం నాకు గ్యాస్ అయిపోయింది, ఆదివారం మందిరానికి వెళ్తున్నాను, నేను వచ్చేసరికి గ్యాస్ ఉండాలి నాకు అనగానే గ్యాస్ బండ గుమ్మం దగ్గరికి వచ్చిందని. ఇంకొక ఆవిడ అంటుంది, ఒక అడుగు ముందుకు వేసి, పరలోకంలో అంత బంగారం ఉంది కదా, ఒక రెండు కాసుల బంగారు గొలుసు నాకు కావాలి అని అనగానే రెండు అడుగులు వేయగానే అక్కడ బంగారు గొలుసు ఉందని. ఇంకొక ఆవిడ అంటుంది, ఇక్కడికి వచ్చాను ఈ ప్రార్థనా మందిరానికి, అయ్యగారు తల మీద నాకు చేతి నుంచి ప్రార్థన చేయగానే తల ఊడిపోవడం ఆగిపోయింది. అంత మాత్రమే కాదు, అయ్యగారు ఆయిల్కి నూనెకి అది కోకోనట్ ఆయిల్కి ప్రార్థన చేసి ఇచ్చారు, ముఖానికి రాసుకోగానే మొటిమలన్నీ తగ్గిపోయాయి. ఇలాగా ఈ దౌర్భాగ్యపు సాక్షులు. ఇంకొక ఆవిడంటూ ఉంది, మా ఇంట్లో ఎలకలు ఎక్కువగా ఉన్నాయి, దేవునికి ప్రార్థన చేసిన ఏసయ్య ఏంటిదని, ఏసయ్య మొత్తం ఎలకలందరినీ తీసేశాడు. అసలు దేవుణ్ణి ఎంత కించపరుస్తున్నారంటే, యేసుక్రీస్తు వారు ఒక్కసారి సిలువ వేయబడ్డారు. వీళ్ళ వల్ల, వీళ్ళ సాక్ష్యాల వల్ల, వీళ్ళ దౌర్భాగ్యం వల్ల, వీళ్ళ దరిద్రం వల్ల యేసుక్రీస్తు వారు ప్రతిరోజు బాహాటంగా సిలువ వేయబడతా ఉన్నారు. ఇది మీ అందరూ చూస్తూ ఉన్నారు. ఎంత దౌర్భాగ్యం సాక్ష్యాలు చెప్తున్నారంటే, అసలు సాక్ష్యం అంటే ఏంటనేది మినిమం జ్ఞానం కూడా లేదు. సాక్ష్యం అంటే మనకి మనం చెప్పుకునే దాన్ని సాక్ష్యం అంటారు, దరిద్రం అంటారు. మన సాక్ష్యాల వాళ్ళు ఎవ్వరూ మానరు, మారరు. అది గమనించండి. మన సాక్ష్యం వల్ల ఎవ్వరూ మానరు, మారరు. వినుటి వల్ల విశ్వాసం కలుగుద్ది. ఎవరు మాటలు మన దరిద్రపు సాక్ష్యాల వల్ల విశ్వాసం కలగదు, దేవుణ్ణి నమ్ముకోరు. దేవుని మాటలు వినడం వల్ల విశ్వాసం పెరుగుతుంది, దేవుణ్ణి నమ్ముకుంటారు. పరిశుద్ధాత్ముడు ప్రేరేపించాలి. అంతేగాని మన దరిద్రం వల్ల, మన పెంట జీవితం వల్ల ఎవరికి ఉపయోగం లేదు. చర్చి ఆరాధన మొదలవుతుంది, ఈ సాక్ష్యాల వల్ల మొదలవుతుంది. ఈ దరిద్రపు సాక్ష్యాలు మనకు మనం చెప్పుకునే సాక్ష్యం అంటారు, దరిద్రం అంటారు, దౌర్భాగ్యం అంటారు. దానివల్ల ప్రజలకు వచ్చే ఉపయోగం ఏం లేదు. సాక్ష్యం అంటే వెలుపటి వారు మన గురించి చెప్పాలి.
అందుకే మత్తయి సువార్తలో రాయబడింది సాక్ష్యం గురించి నిర్వచనం ఏంటనేది. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారు వచనం. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారు వచనం చూసినప్పుడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మీ సత్క్రియలు చూసి, అంతకుముందు దరిద్ర పనులు చేసుంటాం, దరిద్రంగా బ్రతుకుంటాం, అర్థం లేకుండా జీవితానికి బ్రతుకుంటాం. ఎప్పుడైతే నువ్వు మారు మనసు పొందుతావో, ఎప్పుడైతే బాప్తిస్మం పొందుతావో, ఎప్పుడైతే దేవుని బిడ్డగా మారుతావో, నీ సత్క్రియలు చూపించాలి. నీ సత్క్రియల ద్వారా నీ విశ్వాసాన్ని చూపించాలి. అది వెలుపటి వారంటే అన్యులు మనుషులు చూసినప్పుడు పరలోకమందు నీ తండ్రి, ఆ ఏదో విషయం ఉంది, దేవుడు దేవుడు నిజ దేవుడినా, ఇలా ఉండే వ్యక్తి ఇలా మార్ మార్పు చెందాడు, ఇది వరకున్న క్రియలు ఎలా ఉండేవి, ఇప్పుడున్న క్రియలు ఇది, అప్పుడున్న మనస్సు ఇది, ఇప్పుడున్న మారు మనస్సు ఇది, అప్పుడున్న దరిద్రపు జీవితం అది, ఇప్పుడున్న పరిశుద్ధమైన జీవితం అది అని వారు చూసి వారు సాక్ష్యం ఇవ్వాలి. వారు సాక్ష్యం ఇవ్వాలి. మనం బైబిల్లో చూసినప్పుడు సాక్ష్యాలు ఎదుటివారు సాక్ష్యాలు ఇచ్చారు. ఎదుటి పౌలు గారు ఎపఫ్రా గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారి గురించి పరిశుద్ధ గ్రంథమే సాక్ష్యం ఇస్తా ఉంది. సాక్ష్యం అనేది మన గురించి మనం చెప్పుకునేది కాదు, అది దరిద్రం అంటారు, దౌర్భాగ్యం అంటారు. దానివల్ల ఎవ్వరికీ కలిసి పైసా ఉపయోగం కూడా లేదు. కాకపోగా మన దరిద్రం వల్ల ట్రోల్స్ గురవుతుంది క్రిస్టియానిటీ. క్రిస్టియానిటీని ఎంతో మంది హేళన చేస్తూ ఉన్నారు, దేవుణ్ణి హేళన చేస్తూ ఉన్నారు. మనం చేసే ఏ పనైనా కూడా, ఏదైనా కూడా అల్టిమేట్గా దేవుణ్ణి మహింపరిచేదిగా ఉండాలి. దేవుడిని నామాన్ని కించపరిచేదిగా ఉండదు, ఘనపరిచేదిగా ఉండాలి. గమనించండి, అల్టిమేట్గా మన గురి దేవుణ్ణి మహింపరచడమే. మన మనమే దేవుని సొత్తు కదా, మనం దేవుణ్ణి మహింపరచాలి. మన దరిద్రం మన సాక్షి మనమే చెప్పుకొని, మన దరిద్రం మనమే చెప్పుకొని, మాకే కాబట్టి చేశాడు యేసుప్రభు, వేరే పని లేదు, మాకు చేశాడు ఇది, మాకు చేసే ముందు దేవుని రాజ్యాన్ని నీతిని వెతక. నాకు దేవుని నీతి అంటే ఏంటో, దేవుని రాజ్యం ఏంటో అవి వెతకండి ముందు. అప్పుడు మీ అవసరాలు తీర్చబడతాయి, కోరికలు తీర్చవు. మూటాలు పోయిన ఒకళ్ళు, జుట్టు ఊడిపోతుంటే తగ్గిందని ఒకళ్ళు, రకరకాల సాక్ష్యాలు, దౌర్భాగ్య సాక్ష్యాలను చెప్పి ట్రోల్స్ గురవుతున్నారు. మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి యేసుక్రీస్తు వారు మన కొరకు సిలువ వేయబడి ప్రాణత్యాగం చేశారు. కానీ మన దరిద్రం వల్ల, మన దరిద్రపు సాక్ష్యాల వల్ల ప్రతిరోజు ప్రతి పూట మనుషుల ముందు బాహాటంగా యేసుక్రీస్తు వారిని సిలువ వేస్తా ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి. సా మన సాక్ష్యం మనం చెప్పుకోవడం కాదు, సాక్ష్యం అంటే ఎదుటి వారు మన గురించి చెప్పేది సాక్ష్యము.
గమనించండి, సాక్ష్యం అంటే మన గురించి మనం చెప్పుకునేది కాదు, ఎదుటివారు మన గురించి చెప్పుకునేది. అదే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో ఉంది. దయచేసి సాక్ష్యం చెప్పడం ఒకటికి రెండు సార్లు ఆలోచించి మన దరిద్రాలు చెప్పొద్దు, అవసరం ఉపయోగం లేదు. వినుట వల్ల విశ్వాసం కలుగుతుంది. మనిషి మారాలంటే దేవుని మాట వల్లే మారుతాడు. ఎట్టి పరిస్థితుల్లో మన దరిద్రపు సాక్ష్యం వల్ల మారడు. అది గమనించండి. అందరికీ వందనాలు. దీన్ని ఖండించండి ఈ సాక్ష్యాల్ని. వందనాలు.